అప్పులు తీర్చి మంచి ఇల్లు కట్టుకోవాలనేది ఇరవై నాలుగేళ్ల రాజేష్ లక్ష్యం. అందుకు చైన్ స్నాచింగ్ను ఎంచుకొని శ్రీకాకుళం జిల్లా ఎస్పీ మహేశ్వర్రెడ్డి తెలిపారు. కవిటి మండలం బైరిపురం వాసి నర్తు రాజేష్ లక్షల రూపాయలు అప్పు చేశాడన్నారు. ఈజీ మనీ కోసం రోజు చైన్ స్నాచింగ్లు చేస్తున్నట్లు వివరించారు. ఒంటరి స్కూటీపై వెళ్తున్న మహిళల మెడలోని బంగారు ఆభరణాలు దొంగిలించాడని రాజేష్ వృత్తిగా చేసుకున్నాడన్నారు. బాధిత టీచర్ భారతి ఫిర్యాదుతో రాజేష్ను కవిటి పోలీసులు పట్టుకొని పట్టుకున్నారని చెప్పారు. నిందితుడి నుంచి ఎనిమిది పాయింట్ మూడు సున్నా తులాల బంగారం, ఫోన్, బైక్ స్వాధీనం చేసుకున్నట్టు ఎస్పీ మహేశ్వర్రెడ్డి వెల్లడించారు.
నుంచి కాశీబుగ్గ సబ్ డివిజన్ లిమిట్స్లో రీసెంట్గా జరిగిన చైన్ స్నాచింగ్కి సంబంధించి మనం ఒక అక్యూజ్ని పట్టుకోవడం జరిగింది. సో ఈయన పేరు నర్తు రాజేష్. వీళ్ళ విలేజ్ వచ్చి బైరిపురం విలేజ్, కవిటి మండలం, కాశీబుగ్గ లిమిట్స్ వీళ్ళది. సో ఈయన టోటల్గా ఆరు అఫెన్సెస్ చేశారు. వీటిల్లో కవిటి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో రెండు, ఇచ్చాపురం టౌన్ రెండు and Kanchili police station limits రెండు ఉన్నాయి. సో టోటల్గా ఇందులో మనకి అబవ్ ఎయిట్ తులాస్ గోల్డ్ చైన్స్ మొత్తం లాస్ అవ్వడం జరిగింది. అది హండ్రెడ్ పర్సెంట్ రికవరీ మనకి ఇంటాక్ట్ రికవరీ కూడా అవ్వడం జరిగింది. సో వీళ్ళ మోడస్ ఆపరండే ఎంఓ వచ్చేసి విక్టిమ్ బైక్ పైన వెళ్తూ ఉంటారు, ఈయన బైక్ పైన వస్తారు. వాళ్ళని మాటలతో పెడుతూ ఈవెన్ బైక్స్ రన్నింగ్లో ఉన్నా కూడా చైన్స్ స్నాచింగ్ చేసి తీసుకెళ్లడం అనేది జరిగింది. శ్రీకాకుళం జిల్లా పోలీస్కి సంబంధించి.